తిరుమల శ్రీవారి దర్శనానికి వివిధ మార్గాలలో నడక, బస్సు, రైలు ద్వారా వచ్చే సామాన్య భక్తులు కొన్ని సందర్భాలలో రద్దీ కారణంగా వెంకన్న దర్శనం ముప్పై నుంచి నలభై గంటలు పట్టే సందర్భాల్లో శ్రీవారి దర్శనం లభించకపోతే అఖిలాండ వద్ద టెంకాయ కొట్టి మ్రొక్కులు తీర్చుకొని శ్రీవారి లడ్డూను పరమ పవిత్రంగా భావించి పది లడ్లు కొని తిరుమల కొండకు వెళ్లి వచ్చామని తమ బంధువులకు, సన్నిహితులకు ప్రసాదంగా పంచిపెట్టడం ఆనవాయితీ అన్నారు. శ్రీవారి దర్శనం చేసుకుని భక్తులకు ఆధార్ కార్డు ఆధారంగా కేవలం రెండు లడ్లు మాత్రమే ఇస్తామని టీటీడీ ప్రకటించడం సమంజసం కాదన్నారు. శ్రీవారి లడ్డూపై దర్శనం దొరకని సామాన్య భక్తుల విషయంలో ఆకాంక్షలు విధిస్తూ రేషన్ పద్ధతిలో లడ్డు అందిస్తామని టీడీపీ ఉన్నతాధికారులు ప్రకటించిన నిర్ణయాన్ని పునఃపరిశీలించాలన్నారు. టీటీడీ ఉన్నతాధికారులు ఎక్కడో ఎవరో శుభకార్యాలకు వందలాది శ్రీవారి లడ్డు పంచిపెట్టారన్న దానిపై విచారణ జరిపి అలాంటివి పునరావృతం కాకుండా విజిలెన్స్ వ్యవస్థను బలోపేతం చేసి తప్పు చేసిన దళారీలపై, వారికి సహకరించిన ఉద్యోగస్తులపై ఉక్కుపాదం మోపి శాఖపరమైన చర్యలు తీసుకోవాలే తప్ప దానిని సాకుగా చూపి సామాన్య భక్తులకు శ్రీవారి లడ్డుని దూరం చేయడం సమంజసం కాదన్నారు. టీటీడీ ఉన్నతాధికారులు లడ్డూకు డిమాండ్ క్రియేట్ చేస్తే దళారీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తారని, తిరుపతిలోని స్థానికులతో పాటు టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు, బంధుమిత్రులకు అవసరమైన శ్రీవారి లడ్డు పది పొందాలంటే ఖచ్చితంగా దర్శనం చేయించుకోవాల్సిందేనా అన్న చర్చ అందరిలో ప్రారంభమైందన్నారు. టీటీడీ ఉన్నతాధికారులు ఆధార్ కార్డు ఆధారంగా రెండు లడ్డూలని ప్రకటించిన నిర్ణయాన్ని దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి చరవాణి ద్వారా తీసుకెళ్లాలని వెంటనే స్పందించి టీడీపీ ఉన్నతాధికారులతో మాట్లాడి దర్శనం దొరకని సామాన్య భక్తులకు టీటీడీ ప్రకటించిన ఆధార్ కార్డు లడ్డూల విషయంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారని నవీన్ తెలియజేశారు.
తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకున్న తర్వాత పరమ పవిత్రంగా భావించేది తిరుమల శ్రీవారి లడ్డూలండి. ఆ లడ్డూల్ని ఎప్పుడైతే భక్తులకి, సామాన్య భక్తులకి సులభతరంగా తిరుమల కొండ మీద అందుబాటులో ఉంటుందో అప్పుడు బ్లాక్ మార్కెట్ అనేది పూర్తిగా కంట్రోల్లోకి వస్తుంది. ఈరోజు కొత్తగా ఈవో గారు, అడిషనల్ ఈవో గారు ఇటీవల ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరైతే దర్శనాలకు వచ్చే భక్తులు ఉంటారో టికెట్ కొనుక్కొని లేదా ఆన్లైన్లో టికెట్స్ శ్రీవాణి ట్రస్ట్ మూడు వందల రూపాయలు ఉన్న వాళ్ళకి యథాప్రకారం లడ్లు ఇస్తామని, ఎవరైతే స్వామివారిని దర్శనం చేయించుకోకుండా నేరుగా కొండకు వచ్చేసి వెళ్ళే వాళ్ళకి ఆధార్ కార్డు ఆధారంగా కేవలం రెండు లడ్లు ఇస్తామని ప్రకటించారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా ఒక్కసారి మీరు పునః పరిశీలించండి. ఎందుకంటే చాలామంది భక్తులు విఐపీస్ లెటర్లు దొరక్కపోగా, అదేవిధంగా ఆన్లైన్లో టికెట్లు అందుబాటులో లేకపోవడంతో తిరుమల కొండపైకి వచ్చేసి ఒక సందర్భంలో శుక్ర శని ఆదివారాల్లో నలభై గంటలు నలభై ఎనిమిది గంటలు దర్శన సమయం పడుతుందని తెలుసుకొని స్వామివారిని దర్శించుకోలేక స్వామివారి ఆలయం ముందున్నటువంటి అఖిలాండం వద్ద టెంకాయ కొట్టేసి మొక్కులు తీర్చుకొని కొండకు వచ్చినందుకు స్వామివారి ప్రసాదాన్ని తీసుకొని తమ ఇండ్లకు వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదంగా దాన్ని అందజేస్తారండి. ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి పరంపర. కొండకొచ్చే వాళ్ళందరికీ కూడా దర్శనాలు జరుగుతాయని కాదు, చాలామంది దర్శనాలు దొరక్క, టికెట్లు దొరకకుండా వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. టెంకాయ కొట్టుకునేసి మొక్కు తీర్చుకునేసి నాలుగు మాడ వీధుల్లో ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ లడ్డూల్ని ఆ మామూలుగా దర్శనం చేసుకొని భక్తులకి రెండే ఇస్తామంటారో ఆధార్ కార్డు ఆధారంగా, ఇక్కడ బ్లాక్ మార్కెట్ అనేది దళారీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేస్తారండి. ఎప్పుడైతే మీరు ఫ్రీ మార్కెట్ చేస్తారో అప్పుడు భక్తులు ఎవరికైతే వాళ్ళకి కావాల్సినటువంటి లడ్డూలు తీసుకువెళ్తారు తప్ప ఎక్కడో ఎవరో ఒకరో ఇద్దరో పెళ్లిళ్ళల్లో లడ్లు పెట్టారు, ఎక్కువ లడ్లు వంద లడ్లు వెయ్యి లడ్లు కొనుక్కొని పోయినారు అంటే అలాంటి వాటిని మీరు కంట్రోల్ చేయండి. అన్ని లడ్లు లేకుండా పరిమిత సంఖ్యలో కనీసం పది లడ్ల పదహైదు లడ్ల ఇరవై లడ్ల అనేది సహజంగా కొనుక్కుంటారండి. ఇప్పుడు తిరుపతిలో ఉండే స్థానికులు కానీ అంతెందుకండి, టీటీడీ ఉద్యోగస్తులే ఉన్నారు. టీటీడీ ఉద్యోగస్తులు ఎవరున్న బంధువుల ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఒక పది లడ్లు దండి అంటారు. అలాంటప్పుడు వాళ్ళు వచ్చి తీసుకునే దానికి వెసులుబాటు ఉంటుంది. వాళ్ళు పోయి దర్శనం చేసుకుంటేనే మేము పది లడ్లు ఇస్తామంటే అది కుదరని పని అండి. కాబట్టి దయచేసి ఈ దళారీలు మళ్ళీ విజృంభించేదానికి అవకాశం ఉంది మీరు డిమాండ్ క్రియేట్ చేయడం వల్ల. కాబట్టి లడ్డూల్ని పారదర్శకంగా ఈరోజు మీ నిఘా అంతా కూడా ఎవరైతే దళారీలు ఉన్నారో లడ్డు దళారీలు వాళ్ళని ఉక్కుపాదంతో అణిచివేయండి. వాళ్ళని బూచిగా చూపించి నిజమైన భక్తులు, సామాన్య భక్తులు, స్వామివారిని దర్శించుకోలేని స్తోమత లేని ఆ అవకాశం లేని భక్తులకి ఈ లడ్డూల్ని కూడా దూరం చేయొద్దండి అని చెప్పి దీని మీద దయచేసి నేను ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లాను. వాళ్ళు కూడా సహృదయంతో ఉన్నతాధికారులతో మాట్లాడతామని చెప్పారు. కాబట్టి త్వరలో ఖచ్చితంగా దీనికి శాశ్వత పరిష్కారం వస్తుందని చెప్పని నేను ఆశిస్తున్నానండి.